Hi, hello, welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు ఒక సూపర్బ్ యమ్మీ మసాలా కర్రీతో వచ్చాను. ములక్కాడ జీడిపప్పు కాంబినేషన్ సూపర్బ్గా ఉంటుంది. ట్రై చేస్తారా? చేసేయండి మరి. ఫస్ట్ ములక్కాడల్ని మంచిగా ఆయిల్లో వేయించేసుకోవాలి. నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టుకున్న ములక్కాడల్ని మీడియం ఫ్లేమ్లోనే వేయించండి. ఇలా కొంచెం మంచిగా రంగు చేంజ్ అయ్యే వరకు వేయించేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇలా తీసి పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో జీడిపప్పులు వేసుకోవాలి. నేను ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఇవి మనకి లాస్ట్లో యాడ్ చేయడం కోసం, అందుకని మీ ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇలా హోల్గా వేసుకున్నా పర్లేదు, అండ్ ఇలా లేదంటే ఇలా కట్ చేసుకొని వేసుకున్నా పర్లేదు. కట్ చేసుకుంటే కొంచెం ఎక్కువ కనబడతాయని చెప్పేసి నేను కట్ చేసి వేశాను. మీరు ట్రై చేయండి, ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. ఈ క్వాంటిటీ మీకు అసలు సరిపోదండి, ఎందుకంటే మనం కర్రీ అయ్యేలోపు వాటిని చూస్తేనే తినబుద్ధి అయిపోతుంది కదా, నాలాగా. అలా అలా మధ్యలో నేను కొన్ని తినేసాను, తర్వాత మళ్ళీ యాడ్ చేశాను అనుకోండి. ఇలా అన్నీ మంచిగా దోరగా వేయించేసి మీ ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి, లేదంటే వేగవు కదా, బాగుండదు. వేయించేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ బౌల్లో మనకి ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ వేస్తున్నాను. మనకు ఇది గ్రేవీ పేస్ట్ కోసం పెద్దగానే కట్ చేసుకున్నాను నేను. ఇది కొంచెం మనకి మగ్గిన తర్వాత దీంట్లో జీడిపప్పులు వేసుకోవాలి. నేను ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఇది బాగా మంచిగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే మనకి మంచి అరోమా వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. లాస్ట్లో టూ మినిట్స్ ముందు ఒక కప్పు గసగసాలు వేసేసి దీన్ని మంచిగా మంచిగా కలిపేసుకొని తీసేసి చల్లార్చుకొని పేస్ట్ చేసేసుకోవాలి. ఓకే, అది పక్కన పెట్టేసుకొని వేరే బౌల్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని, నేను అదే బౌల్లో చేస్తున్నాను, మీ ఇష్టం, మీరు వేరే బౌల్లో చేసినా పర్లేదు. జీలకర్ర ఆవాలు వేసేసి కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. కారం కూడా వేస్తున్నానండి, అందుకే కొన్ని వేస్తున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఉల్లిపాయ పచ్చిమిర్చి మనకి మంచిగా ఆయిల్లో వేగేంత వరకు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మంచిగా కలుపుతూ వేయించేసుకుంటే మంచిగా వేగుతాయి పచ్చిమిరపకాయలు. ఇందులో కరివేపాకు, కరివేపాకు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనకి జుట్టు బాగా పెరుగుతుంది కరివేపాకుతో కదా. అందుకే అప్పటి నుంచి నేను కూడా ఎక్కువ వేస్తున్నాను. <laughs> చాలా బాగుంటుందండి ఫ్లేవర్ కూడా, ఓకేనా? అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు మంచిగా వేయించేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటోస్, నేను ఒక మీడియం సైజ్ టమాటోస్ ఇవి ఒక నాలుగు తీసుకున్నాను. దాంట్లో సాల్ట్ సాల్ట్ వేస్తే ఏంటంటే మనకి తొందరగా టమాటా మగ్గిపోతుంది. మంచిగా కలిపేసి మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం. మూత పెట్టేసినాం అనుకోండి, ఆవిరికి సాల్ట్ వేసేసాం కాబట్టి తొందరగా మగ్గిపోతుంది అనమాట. మూత పెట్టేశాను. జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత ఇది చూసారా ఎంత బాగా దగ్గరకు అయిపోయిందో, మెత్తబడిపోయింది టమాటా అంతా, చూసారు కదా.
మొత్తం బాగా కలిపేసుకొని ఒకసారి దీనికి దీంట్లో మనం స్పైస్కి తగ్గట్టు కారం వేసుకుందాం. నేనైతే ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ the garam masala వేసుకున్నాను. ఇవన్నిటిని మనం ఒక రెండు నిమిషాల వరకు బాగా కలుపుతూ ఉడికించేసుకోవాలి. ఆల్రెడీ మనకు ఫ్లేమ్ మీడియంలో ఉంది కాబట్టి కొంచెం కలుపుతూ ఉడికించేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం కదా ఆనియన్ అండ్ కాజు పేస్ట్, అది దాంట్లో కాజు అండ్ గసగసాలు కూడా ఉన్నాయి దీంట్లో, అది పేస్ట్ చేశాను. అదంతా కలిపేసి దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇది ఎంత రిచ్నెస్ ఇస్తుంది అంటే కర్రీకి చాలా చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మోర్ ఓవర్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, ఇది వేసిన తర్వాత ఖచ్చితంగా మధ్య మధ్యలో జస్ట్ వన్ మినిట్ కూడా కాదండి, హాఫ్ మినిట్కి ఒకసారి ఖచ్చితంగా కలపండి. నేను మధ్యలో ఒక టూ మినిట్స్ వదిలేసాను, కింద అంటేసింది. కానీ నేను ఆ పైన పైన కలిపేసుకొని తినేసాను, కానీ చాలా బాగుంది. మీరు అడగంటకుండా తప్పకుండా కొంచెం కలుపుతూ వేయించేసుకోండి. ఎంత బాగుంటుందంటే అసలు చిన్నగా ఫ్లేమ్ పెట్టేసేయండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ తేలాలి మనకి, మూత పెట్టేద్దాము. వావ్, ఎంత మస్తు వస్తుంది అనుకుంటున్నారు, సూపర్ స్మెల్ వస్తుందండి. ఆయిల్ ఎంత పైకి వచ్చేసింది చూసారా కొంచెం. ఇది కొద్దిగా కింద అడుగంటిందండి. మీరు మాత్రం మధ్య మధ్యలో ఖచ్చితంగా కలపండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు, ఓకే. నేను అది కిందది కదలకుండా కలిపేసి ఉడికించుకున్నాను. ఇది ఉడుకుతుంది కదా, ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ వేయించేసి పెట్టుకున్నాం కదా ములక్కాడలు, వాటిని వేసేసుకుందాం. అండ్ జీడిపప్పులు నేను ఇంకా కొన్ని యాడ్ చేసి మళ్ళీ వేయించేసి పెట్టుకున్నాను, అవి కూడా కలిపేసుకున్నాను అనమాట. వీటన్నిటిని వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. థిక్గా ఉంది కదా, మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలి గ్రేవీది అనేది దాన్ని బట్టి మనం ఇప్పుడు వాటర్ వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని మంచిగా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ మనకి ఒకసారి ఆయిల్ పైకి తేలాలి. ఈ గ్రేవీలో ములక్కాడలు, జీడిపప్పులు మంచిగా ఉడికి ఆ గ్రేవీ టేస్ట్ ములక్కాడలు పట్టుకుంటుంది, ములక్కాడ టేస్ట్ గ్రేవీకి వచ్చేస్తుంది. ఓకే, తప్పకుండా ట్రై చేయండి. నేను ఇది మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నాను. చూసారా, అంత ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. గ్రేవీ గుమగుమలు, కర్రీ గుమగుమలు ఎంత మస్తు వచ్చాయంటే, జీడిపప్పు ములక్కాడ కర్రీ అసలు ఎంత బాగుందో. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లాస్ట్లో మన కొత్తిమీర నలపడం మాత్రం మర్చిపోవద్దు, చాలా బాగుంటుంది టేస్ట్. నలిపేసేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఓకే, కట్ చేసి వేసే కంటే ఇలా వేస్తే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయడం అస్సలు మర్చిపోదు ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. Thank you, thank you very much your all support.
Thank you for watching. Bye bye.